రాధకు పంపించిన క్యారేజ్లో అయితే లెటర్లు రాసిపెట్టి ఉంటాయి. ఇక ఒక్కొక్క బాక్స్కి ఒక్కొక్క లెటర్ ఉంటుంది. అది తీసి అక్కడ ఉన్న ప్రసాదరావు అయితే చదువుతూ ఉంటాడు. ఇక నా ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా బలవంతంగా నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఇక అలా ఒక్కొక్క లెటర్ని చదువుతూ ఉంటాడు. ఇక లాస్ట్ బాక్స్లో అయితే ఇలా ఇలా రాసిపెట్టి ఉంటుంది. నేను మీ మీ పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా మీరు పోలీసులకు అప్పచెప్పలేదు, కనీసం మా నాన్నకు కూడా చెప్పలేదు, దానికి thanks అని చెప్పి రాసిపెట్టి ఉంటుంది. ఇక ఆ లెటర్ చదివి విరాజ్ దగ్గరకు అయితే ప్రసాదరావు వెళ్తూ వెళ్తాడు. ఇక వాళ్ళ నాన్న రావడం చూసి విరాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి నాన్న ఏమైంది, ఏదో కోపంగా వచ్చినట్టుగా ఉన్న నాతో ఏమైనా మాట్లాడాలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును నీతో మాట్లాడాలి అంటే ఇక వాచ్మెన్ బయటకు పంపించేస్తాడు. ఇక రాధ విషయంలో అలా చేసినందుకు విరాజ్ని ప్రసాదరావు అయితే నానా మాటలు అంటూ ఉంటాడు. అది విని విరాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.